అందరికీ నమస్కారం. నా పేరు ఆదివిష్ణు వెంకటరమణ. మేము మీకు ప్రాణాయామాల గురించి, వాటి ఉపయోగాల గురించి చెప్తున్నాను. 2 వీడియోలు చేశాను. ఇప్పుడు మూడో వీడియో చేయబోతున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రాణాయామం చేయండి, ఆరోగ్యంగా ఉండండి, శ్వాసలు నియంత్రణ చేసుకోండి. శ్వాసలు నియంత్రణ చేసుకోవడంలోనే మన ఆయుష్ ఆధారపడి ఉన్నది. శ్వాసల నియంత్రణ గురించి చెప్తున్నాను. ఇది ఈ వీడియోలో మీకు భ్రామరి ప్రాణాయామం, భ్రామరి శ్రీశైల భ్రమరాంబిక జుయ్యమంట చుట్టూ తిరుగుతూ ఉంటుంది ఆ భ్రమరం. ఆ భ్రమరం ఎలా ఉంటుందో అదే విధంగా మనం కూడా చెవులు ముక్కు మూసుకుని భ్రామరి ప్రాణాయామం చేయాలి. 3 టైమ్స్ బాగా గాలంతా ఊపిరి తిత్తుల నిండా గాలి పీల్చుకుని అది వదిలే వరకు అయ్యే వరకు మనం పీల్చడం, వదలడం, ప్రాణాయామం చేయటం అన్నమాట. భ్రామరి చూపిస్తున్నా చూడండి.
గట్టిగా గట్టిగా. రైస్ సౌండ్.
భ్రామరి. ఉజ్జయిని ప్రాణాయామం. గాలి ఊపిరితిత్తుల నిండా పీల్చేసి నాలిక మడత పెట్టి కంఠం దగ్గర బిగబెట్టాలి. బిగబెట్టి శ్వాస అయ్యే వరకు కూడా మనం పీల్చిన గాలి అయ్యే వరకు కూడా లోపల పొట్ట బిగబెట్టి చేయాలి.
వదిలిపెట్టు.
ఉజ్జయిని ప్రాణాయామం అంటారు దీన్ని. చూడండి, నాలిక మడత పెట్టుకోండి, బాగా పీల్చి ఇక్కడ లాక్ చేయండి కంఠం దగ్గర.
ఈ ఉజ్జయిని ప్రాణాయామం కంఠం దగ్గర కంఠస్వరాలు కంఠస్వరం బాగుపడటానికి, లోపల అవయవాలన్నీ బాగుపడటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది ఉజ్జయిని ప్రాణాయామం. ముద్ర మార్చాలి, ఇలా పెట్టుకోవాలి ముద్ర. ఇలా పెట్టి నాలుక మడతేసి బాగా గాలి పీల్చి బిగబెట్టి కంఠం దగ్గర అయ్యే వరకు, గాలి అంతా అయ్యే వరకు చేయాలి. అర్థమైంది కదా ఉజ్జయిని ప్రాణాయామం. ఉజ్జయిని అది దాని ఉపయోగాలు కంఠస్వరానికి, కంఠం దగ్గర లోపల ఇన్ఫెక్షన్లు అవి ఉంటాయి కదా, అటువంటి ఏం లేకుండా కంఠం దగ్గర కపాలు అవి లేకుండా ఇంకా అన్ని రకాల ఉపయోగపడుతుంది అన్నమాట ఉజ్జయిని ప్రాణాయామం. ఉజ్జయిని తర్వాత శీతలి ప్రాణాయామం. మనం అన్నీ వేడి పుట్టే చేసాం కదా, లోపలికి శీతలి చల్లబరచాలి. శీతలి ప్రాణాయామం నాలుక బయటికి లాగి బయటికి చల్లదనాన్ని పీల్చుకోవాలి. ఇలా 3 సార్లు చేయాలి. శీతలి ఇది చల్లదనానికి నాలుక మడతేసి
శీత్కర్. శీత్కర్.
శీత్కరి శీత్కరి. సదంత గంట దంతాలు పటిష్టంగా ఉండటానికి సదంత దంతాలు రెండు గట్టిగా నొక్కిపెట్టి దంత సమస్యలు రాకుండా ఉండటానికి, దంతాలు చిగుళ్ళు గట్టిపడటానికి, ఇంకా రకరకాల దంతాలకు సమస్యలు లేకుండా ఉండటానికి సదంత ప్రాణాయామం, శీతలి, శీత్కరి, సదంత, ఈ 3 ప్రాణాయామాలు బాగా చేసుకోవాలి. తర్వాత చెవులకి కర్ణభేరి ప్రాణాయామం. చెవులు బాగా వినికిడి సమస్య లోపం వస్తుంది కదా, దానికి బాగా గాలి పీల్చేసి ముక్కు బిగబెట్టి చెవుల్లోంచి వదలాలి. చూపెడుతున్నా చూడండి. వినికిడి సమస్యలు లేకుండా చెవిలో ఉన్న ఏమన్నా ఉంటే అన్నీ బయటకు వెళ్ళి చెవులు బాగా వినపడతాయి అన్నమాట, వినికిడి సమస్య లేకుండా. తర్వాత అగ్నిసారిక, పేగులన్నీ మడతపెట్టి మనకు అజీర్ణం లేకుండా ఉండాలన్న అగ్నిసారికని చేస్తాం. పేగులు లోపల కంటే పెట్టేసి మిల్కి తిప్పాలన్నమాట. అలా మళ్ళీ రివర్స్. పేగులు లోపల పేగులన్నీ కదిలిపోయేలాగా తిప్పితే మనకి ఆహారం జీర్ణం అవుతుంది, జఠరాగ్ని పుడుతుంది. ఆ జఠరాగ్ని పుట్టి మనకు ఆహారం ఆకలి బాగా వేస్తుంది, తిన్నది అరిగిపోతూ ఉంటుంది అనమాట. రాళ్ళు తిని రాళ్ళు హరించుకునే శక్తి మనకు వస్తుంది. పూర్వం అనేవాళ్ళు రాళ్ళు తిని రాళ్ళు అరుగుతాయి రానీకని. ఇప్పుడు ఏం లేవు, ఇంత తింటే అవుట్, అరగటం లేదండి. తినకపోతే నీరసం, తింటే ఆయాసం, అంతే కదా. అలా అయిపోయింది మన బ్రతుకు. ఇప్పుడు ఈ కలికాల ప్రపంచంలో మనం తినే భోజనాల్లో, మనం తినే ఆహారంలో కూడా ఇన్ని రకాల ప్రాణాయామాలు రోజు చేసుకుంటామంటే ఆరోగ్యంగా ఉంటారని నేను చెప్పడం జరిగింది. అగ్నిసారిక. తర్వాత చెవులు మెలేసుకోవడం, మర్చిపోయినవి గుర్తు రావాలంటే చెవులు ఇలా మెలేసుకోవాలి. ఇలా చెవులు మెలిపెట్టి ఇలా 4 సార్లు. అందరికీ నమస్కారం. తర్వాత వీడియోలో మళ్ళీ చెప్తాను.